అడవుల్లో ఆహారం, నీళ్లు దొరకపోవడంతో అడవి జంతువులు, పాములు, కొండ చిలువలు గ్రామాల్లోకి చొరబడుతున్నాయి. అంతేకాదు, పాములు ఇళ్లలో, వాహనాల్లో ఎక్కడ పడితే అక్కడ చేరి జనాలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ఒక్కోసారి నిర్దాక్షిణ్యంగా ప్రజలను కాటేస్తూ ప్రాణాలు హరిస్తున్నాయి. ఈ క్రమంలో కొందరు పాములను చంపేస్తుంటే కొందరు మాత్రం దయతలచి ఆ విషసర్పాలను ప్రాణాలతో వదిలేస్తున్నారు. తాజాగా అలాంటి ఘటనే కర్ణాటకలో జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు మూగజీవాల పట్ల వారికున్న దయకు ప్రశంసలు కురిపిస్తున్నారు. సాధారణంగా పామును చూస్తే భయపడి మళ్లీ ఇదే ప్రాంతానికి వస్తుందనే కారణంతో చంపేస్తుంటారు. కానీ అభం శుభం తెలియని తమ బిడ్డను కాటువేసి పొట్టన పెట్టుకున్న పామును దయతలచి క్షేమంగా పట్టించి అడవిలో వదిలిపెట్టారు ఆ తల్లిదండ్రులు. బెలగావి జిల్లా తెలసంగ సమీపంలోని కాకమరి గ్రామంలో పూరిపాక లాంటి ఇంట్లో తల్లి, తండ్రి, కుమారుడు కలిగిన ఓ చిన్న కుటుంబం నివాసం ఉంటుంది. కుమారుడి వయసు 10 ఏళ్లు. మే 31న కుమారుడు అమిత్ గురులింగ సింధూర ఇంట్లో మొబైల్ చూసుకుంటూ అలాగే నిద్రపోయాడు. ఎక్కడి నుంచి వచ్చిందో ఓ పాము ఇంట్లోకి ప్రవేశించి బాలుడి చేతిపైన కాటేసింది. గమనించిన తల్లిదండ్రులు వెంటనే బాలుడిని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయినా ఫలితం లేకపోయింది. చికిత్స పొందుతూ అమిత్ మృతి చెందాడు. పాము ఇంట్లోనే ఉండిపోయింది. బాలుడి అంత్యక్రియలు జరిపిన తర్వాత పాములు పట్టేవారిని పిలిపించారు అమిత్ తల్లిదండ్రులు. అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్ పామును జాగ్రత్తగా పట్టుకున్నారు. అయితే దానిని చంపేయకుండా అడవిలో వదిలివేయాలని సూచించారు. బాలుడిని కాటేసిన పాము దొరికితే ఎవరైనా ప్రతీకారంతో వెంటనే దానిని చంపేస్తారు. కానీ అమిత్ తల్లిదండ్రులు దానిపై ఎంతో దయతో అది కూడా ఒక ప్రాణి అని గుర్తించి దానిని సురక్షితంగా అడవిలో వదిలేయాలని సూచించారు. వారి దయా హృదయానికి సర్వత్రా ప్రశంసలు కురిపిస్తున్నారు.